ఓ మనిషి, ఈ జన్మెందుకు? నీకు జన్మిచ్చింది దేవుడు. నువ్వు దేవుని కొరకు బ్రతికి మరణించాలి. అప్పుడే నీ బ్రతుకు అర్థం, నీకు నిత్య జీవం. ఆలోచించుకో.
అంటే నేను దేవుని కొరకు బ్రతకాలా?
హలో హలో ఆశీ,
నితిన్, ఎక్కడున్నావురా?
ఏరా అలా మాట్లాడుతున్నావు?
చాలా బాధగా ఉందిరా.
ఏమైందిరా? ట్రైన్ సౌండ్ వస్తుంది.
రైల్వే స్టేషన్లో ఉన్నారా?
అక్కడెందుకు ఉన్నావురా? సరే సరే సరే, పది నిమిషాల్లో వస్తా నాకు. సరే తర్వాత కలుద్దాం రా.
హలో
అన్నయ్య, రైల్వే స్టేషన్లో ఆశ ఏడుస్తూ ఫోన్ చేశాడు అన్నయ్య.
సరే తమ్ముడు, వస్తున్నా.
త్వరగా రా అన్నయ్య.
సరే బయలుదేరుతున్నా తమ్ముడు, వస్తున్నా. శాలిని చదువుకో, వస్తాను మళ్ళీ.
రే లెగరా, రే లెగరా, పైకి కూర్చోరా. ఏరా ఎందుకు బాధపడుతున్నావు, ఎందుకు ఏడుస్తున్నావు? పదరా.
నేను చాలా మోసపోయాను రా నితిన్, చాలా బాధగా ఉందిరా. ఏం చేయాలో అర్థం కావడం లేదురా.
అసలు ఏం జరిగిందిరా? మోసపోవడం ఏంట్రా?
రెండు సంవత్సరాల నుంచి ప్రేమించాను రా, ఎన్నో ఆశలు పెట్టుకున్నాను రా, దానికోసం ఎన్నో వస్తువులు కొనేసి ఇచ్చాను రా, ఎంతో డబ్బులు ఖర్చు పెట్టాను రా. కానీ ఇప్పుడు నన్ను పట్టించుకోవడం లేదురా, అందుకే బతకాలనిపించడం లేదురా.
ఇది చాలా చిన్న విషయం రా, బాధపడకరా, కూర్చొని మాట్లాడుకుందాం రా. అన్నీ ఏంటి ఇంకా రాలేదు?
ఎంత మోసం చేస్తుందని అనుకోలేదురా. అది కొనాలి ఇది కొనాలని ఎంత ప్రేమగా అడిగిందిరా. దావిదని వస్తున్నాడేంటి?
తమ్ముడు ఏంటి ఇలా ఉన్నావు, ఏమైంది?
ఏం లేదనియా.
అన్నయ్య కూర్చో అన్నయ్య.
తమ్ముడు అన్ని విషయాలు చెప్తావు, ఇప్పుడెందుకురా దాస్తున్నావు?
సారీ అనియా,
ఎందుకురా?
నీ దగ్గర విషయం దాచాను.
ఏంట్రా?
నేను ఒక అమ్మాయిని ప్రేమించాననియా.
ఆహా, మరేమైంది?
అమ్మాయి ఇప్పుడు నన్ను పట్టించుకోవడం లేదనియా. చాలా డబ్బులు ఖర్చు పెట్టి ఎన్నో వస్తువులు కొనేసి ఇచ్చాననియా. ఆ వస్తువులు చూసైనా నా మీద ప్రేమ ఎక్కువ అవుతుంది అనుకున్నానయ్యా.
ఎంత మోసం చేసింది అన్నయ్య. ఆ వస్తువులు ఆశించే ప్రేమించిందంట అన్నయ్య.
ఒరే తమ్ముడు, ఈ రోజుల్లో ప్రేమలన్నీ ఆశించే ప్రేమలే తమ్ముడు. నీ లవర్ నీ దగ్గర వస్తువులు ఆశించింది, నువ్వు ఆ అమ్మాయితో ఆనందించాలని ఆశపడ్డావు. అంటే మీరిద్దరు కూడా ఆశించే ప్రేమించుకున్నారు. ఆశించేవారిది ప్రేమ ఎలా అవుతుందిరా?
ఆశించని ప్రేమ ఉంటుందా అన్నయ్య?
ఆశించకుండా నేను ప్రేమించే ప్రేమ ఒకటి ఉంది తమ్ముడు.
ఏంటన్నయ్య, ఎవరలా ప్రేమించగలరు? ఆశించుకుంటే ఎవరన్నయ్య ప్రేమిస్తారు?
ఆశించకుండా నేను ప్రేమించే ఆ ప్రేమ నీకు కొన్ని గిఫ్ట్లు ఇచ్చింది తమ్ముడు. ఆ గిఫ్ట్లు చూస్తే అర్థమైపోతుంది ఆశించని ప్రేమని.
నాకు గిఫ్ట్లు ఇవ్వడమా? ఆ గిఫ్ట్లు చూస్తే ఆశించని ప్రేమ కనిపిస్తుందా? ఏంటి ఆ గిఫ్ట్లు ఎవరిచ్చారన్నయ్య?
నువ్వు పుట్టినప్పటి నుండి నేను ఎక్కువగా ప్రేమించేది ఎవరో తెలుసా తమ్ముడు?
అమ్మ, నాన్న.
యవనస్తుల ప్రేమలో స్వార్థం మోసం కనిపిస్తుంది, కానీ అమ్మా నాన్నల ప్రేమలో స్వార్థం మోసం చూసావా తమ్ముడు?
లేదన్నయ్య.
మన అమ్మా నాన్నల ప్రేమ ఆశించిన ప్రేమ. మనం బాగుండాలని ఆశించకుండా ప్రేమించే అమ్మా నాన్నలను గిఫ్ట్లుగా ఎవరిచ్చారో తెలుసా తమ్ముడు? దేవుడే తమ్ముడు. మనం మన తల్లిదండ్రులకే పుడతామని అనుకున్నామా? లేదే, అదంతా దేవుని నిర్ణయం తమ్ముడు. దేవుడు ప్రేమించి ఇచ్చిన తల్లిదండ్రులు వద్దనుకుంటావా తమ్ముడు? నువ్వు పుట్టగానే మన తల్లిదండ్రులు దేవుడు ఒక మంచి కుమారుని ఇచ్చారని ప్రేమగా పెంచుకుంటారా. నువ్వు పెద్దవాడైనప్పుడు వారిని ప్రేమగా చూసుకోవాలి, కానీ వారి ప్రేమను చంపేస్తావా తమ్ముడు? దేవుడిచ్చిన తల్లిదండ్రుల ప్రేమ ఈ లోక ప్రేమలన్నింటిలో గొప్పది తమ్ముడు. తల్లిదండ్రుల ప్రేమ ఇంత గొప్పదైతే ఆ తల్లిదండ్రులు ఇచ్చిన ఆ దేవుని ప్రేమ చాలా గొప్పది తమ్ముడు. దేవుడు గిఫ్ట్లుగా ఇచ్చిన తల్లిదండ్రుల ప్రేమే స్వార్థం లేనిదైతే మరి దేవుని ప్రేమ ఆలోచించు తమ్ముడు, ఎంత గొప్పదో.
నిజంగా దేవుని ప్రేమ గొప్పదనిపిస్తుంది అన్నయ్య. దేవుని ప్రేమ గురించి చెప్పన్నయ్య.
మనం భూమి మీద బ్రతకడానికి తినే ప్రతి ఆహారం ప్రకృతిలో దేవుడే సిద్ధపరిచాడు తమ్ముడు. మనం తినే ఆహారం, త్రాగే నీరు, పీల్చే గాలి సమస్తము దేవుడే మనల్ని ప్రేమించి సిద్ధపరిచాడు తమ్ముడు. అంటే దేవుని ప్రేమ చాలా గొప్ప తమ్ముడు.
ఇంత గొప్పగా దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడా? ఇంత గొప్పగా దేవుడు మనుషుల్ని ప్రేమిస్తున్నాడా అన్నయ్య?
అవును తమ్ముడు.
నా స్థితి బాగలేకపోయినా, నేను తప్పులు చేసినా క్షమించి నన్ను ప్రేమిస్తాడా అన్నయ్య?
చూడు తమ్ముడు, ఈ లోకంలో అన్నీ బాగుంటేనే ప్రేమిస్తారు, కానీ నా యేసు ప్రేమ నువ్వు బాగోలేకపోయినా ప్రేమిస్తారు. మనం తప్పులు చేసి పాపం చేస్తే మనల్ని శుద్ధినిగా చేయుటకు ఆయన తన ప్రాణంనే ఇచ్చాడు తమ్ముడు.
ఆస్తి, డబ్బు, హోదా, అందం చూసి ప్రేమిస్తారు. కానీ నా యేసు మాత్రం మనం పాపంలో ఉండి దేనికి పనికిరాని మన కొరకు ఆయన స్వర్గాన్ని విడిచి మనలను ప్రేమించడానికే వచ్చాడు తమ్ముడు. స్వార్థం లేనిది క్రీస్తు ప్రేమ, ఏమీ ఆశించనిది క్రీస్తు ప్రేమ, తన ప్రాణం పెట్టి మనలను రక్షించేది క్రీస్తు ప్రేమ. ఆయన తన జీవితం అంతా మన కొరకే త్యాగం చేసిన గొప్ప ప్రేమ మన యేసు ప్రేమ తమ్ముడు. ఈ భువియందు కొనలేనిది, ఈ భూమి మీద దొరకనిది, ఈ లోకము అందించలేని అమూల్యమైన ప్రేమే మన యేసు ప్రేమ. ఆ దేవుడు పంపించిన ఆ గొప్ప ప్రేమ తమ్ముడు. మన కొరకు ఏమీ ఆశించకుండా స్వచ్ఛంగా ప్రేమించే దేవుని ప్రేమే నిజమైన తమ్ముడు.
ఆశించి ప్రేమించిన నా ప్రేమ గొప్పదనుకున్నానన్నయ్య. దేవుడు నన్ను ఇంతగా ప్రేమిస్తున్నాడని తెలియదన్నయ్య. ఇప్పుడు ఏం చేయాలన్నయ్య?
మన జీవితంలో దేవుడు తల్లిదండ్రులని ఆనందపరిచాడు, ప్రకృతిలో ఆహారాన్ని పెట్టి బ్రతికిస్తున్నాడు. మనం పాపంతో ఉంటే యేసుక్రీస్తు మరణం ద్వారా పరిశుద్ధులుగా మారడానికి అవకాశం కలిగించాడు తమ్ముడు. మన కొరకు ఇంతలా ప్రేమించి ఆలోచించిన దేవుని కొరకు బ్రతకాలి తమ్ముడు. నీ జీవితంలో కావాల్సినవన్నీ దేవుడే సమకూర్చుతాడు తమ్ముడు.
అన్నయ్య, నువ్వు ఈ మాటలు చెప్తుంటే నాకు చాలా ఓదార్పు కలుగుతుంది అన్నయ్య.
తమ్ముడు, ఈ మాటలు నా మాటలు కాదు, దేవుడు నీ మీద ప్రేమ కలిగి ఈ మాటలు చెప్పమన్నాడు తమ్ముడు. ఈ లోక ప్రేమలో అంతముందు తమ్ముడు, అంతం లేని దేవుని ప్రేమలో నిత్య జీవముందు తమ్ముడు. ఇదే శాశ్వతమైన దేవుని ప్రేమ తమ్ముడు.
బ్రతకాలని లేని నా జీవితంలో దేవుని మాటలు ఎంతో ఓదార్పును కలిగించాయి అన్నయ్య. ఈ నా కన్నీళ్ళకి కారణం చాలామందికి దేవుని ప్రేమ అర్థం కాక ఆకర్షణీయంగా ఉండే ప్రేమల్లో పడిపోయి చనిపోతున్నారన్నయ్య. ప్రభువా, నీ ప్రేమ అందరికీ అర్థమయ్యేలా చేయి ప్రభువా.
నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని ప్రేమ చాలా గొప్పది. చాలామంది ప్రేమలో మోసపోయామని చనిపోతున్నారు. కారణం దేవుని ప్రేమ అర్థం కాకపోవడం వలనే. దేవుని ప్రేమ అర్థమయ్యేవాడు చనిపోవాలనుకోడు. ఆయనను ప్రేమించేవాడు ఆయన కొరకు భూమి మీద బ్రతకాలనుకుంటాడు. ఈనాడు యువతరానికి ఆయన ప్రేమ అర్థం కాకుండా పోయింది. కారణం ఏంటో తెలుసా? సినిమాలలో, సీరియల్లో ఉన్న ప్రేమను చూసి మోసపోయే ఆ ప్రేమకు ఆకర్షితులై వారి జీవితాలలో ఆ ఆనందం పొందాలని హృదయం ప్రేరేపిస్తూ ఉంటుంది. నీ హృదయం అంతా ఆకర్షణీయంగా ఉన్న ఈ లోక ప్రేమ కొరకు ఆలోచిస్తూ ఉన్నప్పుడు దేవుని ప్రేమ ఎలా అర్థమవుతుంది? దేవుని ప్రేమ అర్థం కాకపోవడం వలన ఈనాడు ప్రేమలో ఆత్మహత్యలుగా చాలామంది చనిపోతున్నారు. నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని ప్రేమ తెలుసుకో. ఆయన ప్రేమ తెలియాలంటే పరిశుద్ధ గ్రంథాన్ని చదివి ఆలోచించి చూడు. దేవుడు నీ కొరకు ఎంతలా పరితపిస్తున్నాడో. యేసుక్రీస్తు అంత ఘోరంగా ఎందుకు శిక్షింపబడ్డాడో తెలుసా? మనం అంతలా పాపం చేశాం గనుక. మనం ఘోరంగా పాపం చేస్తే మన కొరకు ఆయన శిక్షింపబడ్డాడు. కారణం ఏంటో తెలుసా? మనం మారాలని. మనకు అన్నీ బాగుంటే ఆనందంతో పండగ చేసుకుంటాం. దేవునికి అన్నీ ఉన్నా ఆనందం లేదు. మనం మారితే ఆయన నా కుమారుడు మారాడు అని పట్టలేనంత సంతోషంతో ఉంటాడు. చూసారా దేవుడు మన కొరకు ఎంతలా పరితపిస్తున్నాడు? నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని ప్రేమను తెలుసుకోండి. మీ కుటుంబాన్ని రక్షించుకోండి. అనేక మందికి దేవుని ప్రేమను చెప్పండి. అందరినీ రక్షించండి.